తులారాశి వారికి 22, 23, 24 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల కారణంగా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఏంటంటేనండి వీడియోని పూర్తిగా చూడండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు చివరిలో చెప్పే పరిహారం కూడా చేసుకోండి. తులారాశి వారికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. అలానే కాకుండా మీ కష్టాలు పోవటం, మీకంతా కూడా అద్భుతంగా ఉండటం, అద్భుతమైన ఫలితాలు రావటం, మీ జీవితం అంతా కూడా మారిపోవటం. కాకపోతే ఏంటంటే కనుక ఇద్దరు వ్యక్తుల వల్ల మీకేంటంటే కనుక జరిగేది ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకొని కొంచెం జాగ్రత్త పడండి. అలానే కాకుండా ఈ 3 రోజులు మీకు ఎలా ఉంటుందనేది కూడా తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తులారాశి పరంగా మనం గమనించుకుంటే వీళ్ళు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ప్రతి చిన్నదానికి కూడా ఏంటంటే కనుక కంటతడి పెట్టుకుంటారు. అయినప్పటికీ కూడా వీరిలో ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి అందరినీ కలుపుకొని పోయే రకం అన్నమాట ఈ తులారాశి వారు. ఎవరికి కూడా ఏంటంటే కనుక ఎలాంటి హాని కలిగించరండి, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు. మన పని ఏది ఉంటుందా అది మనం చేసుకుందాం, మనంతలా మనందాం అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుక వీరి ఎదుగుదలను చూడలేరు, వీళ్ళు బాగుపడితే కూడా ఓడవలేరు. అలానే కాకుండా ఏంటంటే కనుక వీళ్ళు చెడిపోతే చూసి నవ్వేవాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. గమనించుకుంటే మనం ఏంటంటే కనుక శనివారం, ఆదివారం, శుక్రవారం, అంటే శనివారము మనకి 22, ఆదివారం ఏంటంటే కనుక 23, 24 సోమవారం తేదీ అండి. చాలా చాలా అద్భుతంగా ఉండబోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. విద్యార్థులకైతే మంచి సమయం అని చెప్పొచ్చండి. విద్యార్థులకు ఇక్కడ చాలా చక్కగా ఉంటుంది. విద్యలో ఏంటంటే బాగా రాణించగలుగుతారు. విద్యార్థులు ఏంటంటే కనుక విడిపోయిన వారు ఉంటారు కదా, వాళ్ళు కలిసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. తులారాశి వాళ్ళు చాలా ధైర్యవంతులండి. చాలా చక్కగా ఏంటంటే కనుక పనులను నిర్వహిస్తారు. ఏదైనా పని చేస్తే తెలివితో చేస్తారు, తెలివితో ఆలోచిస్తూ ఉంటారు, లోతుగా పరిశీలిస్తూ ఉంటారు. రాని పని అంటూ ఏది ఉండదండి. ఏది రాకపోతే అది నేర్చుకుని చేయటం వీరి టాలెంట్ అని చెప్పొచ్చు. ఎవరికైనా సరే ఏదైనా మాట ఇస్తే ఆ మాట మీద నిలబడతారనమాట. తులారాశి వారికి ఏంటంటే కనుక చెప్పాలంటే ఇలా చాలా వరకు కూడా అండి అబద్ధాలు చెప్పటం కానీ, అబద్ధాలతో ఎవరినైనా మోసం చేయటం కానీ ఇలాంటివైతే వీళ్ళకు రాదండి. వీళ్ళు చాలా సెన్సిటివ్ అని చెప్పొచ్చు. వీళ్ళు ఏంటంటే ఎంత చూడటానికి అంటే అందంగా ఉంటారో అంతటి అందమైన మనసు అనేది వీళ్ళకు ఉంటుందన్నమాట. అలానే కాకుండా వీరికి ఉండే కష్టాలు పోయి ఇంకా వీళ్ళ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది. చాలా వరకు కూడా ఏంటంటే కనుక వీళ్ళు జీవితంలో ఎన్నో సాధించాలనుకుంటారండి. దానికోసం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాకపోతే కుటుంబం, బరువు బాధ్యతలు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని వీళ్ళ జీవితాన్ని సాగించడం అనేది జరుగుతుందన్నమాట. చిన్న వయసులోనే వీరికి బరువు బాధ్యతలు అనేవి ఎక్కువైపోతాయన్నమాట. దానికోసం కూడా ఎంతో కష్టపడుతూ ఉంటారు. తులారాశి వాళ్ళు ఏంటంటే కనుక చెప్పాలంటే ముఖ్యంగా అండి ఏదైనా సరేనండి క్షుణ్ణంగా పరిశీలిస్తారనమాట. పని చేసే దగ్గర కూడా బాసు నుంచి ప్రశంసలు అంటే అందుకోగలుగుతారు. అలానే కాకుండా వ్యాపారం చేసే దగ్గర కూడా కస్టమర్స్తో కూడా ఏంటంటే కనుక మంచి పేరుని సంపాదించుకోగలుగుతారనమాట. అలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలానే వీళ్లకు చాలా మంచి మనసు కూడా ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఇక్కడ మనం గమనించుకుంటే రేపు శనివారం 22వ తేదీ అండి. గుర్తుపెట్టుకోండి, శని బాధల వల్ల సఫర్ అవుతున్నా, శని వల్ల ఇబ్బంది పడుతున్నా, శని మిమ్మల్ని పట్టి పీడిస్తుందని మీరు అనుకున్నట్టయితే ఏం చేయనంటే కనుక ఉదయాన్నే లేవండి. ఎవరికైతే శని బాధలు అధికంగా ఉన్నాయో అలాంటి వాళ్ళు ఏం చేయండి కనుక కర్పూరం ఉంటుంది కదండి, మీ అందరికీ తెలిసిద్దే కదా కర్పూరము. మనం ఏంటంటే కనుక హారతిస్తూ ఉంటాం కర్పూరము. కర్పూర బిల్లని తీసుకోండి.
ఎవరికైతే శని ఉంది, శని పట్టి పీడిస్తుంది, శని వల్ల సఫర్ అయిపోతున్నాం, ఏ పని జరగట్లేదండి, ఏ పని ముందుకు వెళ్ళట్లేదండి, ఎందుకు మాకు ఇలా జరుగుతుంది, అసలు మాకేంటంటే గనక సరిగ్గా ఉండట్లేదండి అని బాధపడతారు కదండి. అంటే ఇలా ఒడిదుడుకులు ఉన్నాయండి లైఫ్లో అని అనుకునే వాళ్ళు ఇలా ఏంటంటే గనక స్నానం చేస్తారు కదండి. స్నానం చేసే నీటిలో ఒక కర్పూర బిళ్ళని తీసుకొని చేతితో మెదిపి ఆ నీళ్ళల్లో ఏంటంటే కనుక ఈ కర్పూర బిళ్ళని కలుపుకొని చక్కగా స్నానం చేయండి. అలా ఒక్కసారికి చేస్తే ఫలితం అయితే ఏం రాదు. ఇలా ప్రతి శనివారం చేస్తూ ఉండండి. కనీసం ఏంటంటే నెలలో ఒక 2 లేదా 3 శనివారాలు చేస్తూ ఉండండి. ఇలా చేసే కొద్దీ శని అనేది తగ్గిపోతుంది. ఇదేంటంటే కనుక మీకు చక్కగా ఏంటంటే కనుక ఫలితాలను ఇస్తూ ఉంటుందన్నమాట. కర్పూర బిళ్ళ యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. కర్పూరంతో స్నానం చేయటం వల్ల మంచి చేకూరటంతో పాటు పాజిటివ్ వైబ్స్ అనేవి మనకు వస్తాయన్నమాట. అలానే శని నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. శని బాధల నుంచి మనం బయటపడాలంటే ఇది తప్పనిసరిగా చేయాలని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. తులారాశి వారికి అయితే ఇది చక్కగా పనిచేస్తుందండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూసుకుంటే మీరు మీ జీవితంలో శని ఉందని బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక శనివారం పూట ఒక తెల్లటి అన్నం ముద్దని తీసుకుని అందులో కొద్దిగా నల్ల నువ్వులను పోసి ఆ అన్నం ముద్దని ఏంటంటే కనుక కాకికి పెట్టి, కాకి అంటే అది తినేటప్పుడు ఓం శనిశ్చరాయ నమః అనుకోండి. అలా కుదరకపోతే ఇంట్లో నుంచి బయటికి వెళతారు కదండి, అలా వెళ్ళేటప్పుడు కాకి ఎదురొస్తుంది. అలా వచ్చినప్పుడు కూడా ఓం శనిశ్చరాయ నమః అనుకోండి. ఇలా శని బాధలు పోతాయి. అంటే మీరు అనుకోవచ్చు మాకు శని అంతగా ఏం లేదండి అంటే కనుక శని ఉందా లేదా అనేది మనకు కనిపించదండి. కాకపోతే మన లైఫ్లో అది కీలక పాత్రను పోషిస్తూ ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా చేయటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలానే కుక్కలకు కూడా ఆహారం పెడుతూ ఉండండి, అలా కూడా ఫలితం ఉంటుంది. ఒక అంటే పేదవాళ్లకు ఏదైనా సరేనండి, ఒక నల్లటి అంటే ఇలా కమ్మలి కానీ, నల్లటి గొడుగు కానీ, నల్లటి చెప్పులు కానీ, నల్లటి ఒక జత బట్టలు కానీ ఇలా వాళ్లకు దానం చేయటం వల్ల కూడా శని నుంచి విముక్తి కలుగుతుందన్నమాట. ఇక శనివారం రోజు ఏంటంటే కనుక ఇంట్లో నిష్ట నియమాలతో పూజ చేసుకోండి. పూజ చేసిన తర్వాత చిన్న బెల్లం ముక్కని తీసుకొని మీరు ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామికి నివేదన చెయ్యండి. అలా చేసేసిన తర్వాత ఆ బెల్లం ముక్కని ప్రసాదంగా స్వీకరించండి. అది కూడా మీకు ఏంటంటే అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఇలా ఈ చిన్న చిన్నవి మనం పాటించాలి, మనందరికీ తెలిసే ఉంటాయి. కాకపోతే ఏంటంటే కనుక మనం చేసుకోలేము, మనకు సమయం ఉండదు కదా. అందుకే ఇలాంటివి చిన్న చిన్నవి ఆచరిస్తే మనం లైఫ్లో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలానే మన కష్టాలను పోగొట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట అండి. శనివారం అయితే ఇలా ఇంట్లో పూజ చేసుకోండి. అలానే కాకుండా దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళండి. అలానే కాకుండా ఒక 5 మంది పిల్లలకైనా సరే, చిన్న పిల్లలు, పేదవాళ్ళు ఇలా ఉంటారు కదా, వాళ్ళకు ఒక తలా 2 అరటిపళ్ళ చొప్పున ఇచ్చేయండి. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక మంచి చేకూరుతుందండి. ఇలా ఏంటంటే కనుక చేసుకోండి. ఇంకా ఈ రోజంతా కూడా బాగానే ఉంటుందండి. విద్యార్థులకు కూడా బాగానే ఉంటుంది, విద్యలో బాగా రాణించగలుగుతారు. తల్లిదండ్రులకు కూడా బాగానే ఉంటుంది, భార్యాభర్తలకు బాగా కలిసి వస్తుంది. వ్యాపార పరంగా, వృత్తిపరంగా, కోర్టు కేసుల పరంగా అంతటా కూడా బాగానే ఉంటుందన్నమాట. ఇబ్బంది అయితే కనిపించటం లేదు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఆదివారం కూడా బాగానే ఉంటుంది, సోమవారం కూడా బాగానే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరేనండి జీవితంలో తీరని కష్టాలు ఉన్నాయి, చాలా బాధపడిపోతున్నాం అనుకుంటారు కదా, అప్పుడు మీరు చేయవలసిన ఈజీ పరిహారం అండి. కష్టాలను తొలగించుకోవాలి, అలానే కాకుండా సుఖాల జీవితాన్ని మేము అనుభవించాలి, మాకు ఇబ్బంది ఉండకూడదు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, బండ గుర్తండి. ఇంకా ఇది తులారాశి వారికి అయితే మీరు నమ్మినా నమ్మకపోయినా మాత్రం ఇదైతే జరిగి తీరుతుందండి. ఎప్పుడైనా సరే మీ జీవితం అంటే చాలా వరకు కూడా నరకాల బారిన పడింది, నరకాన్ని అనుభవిస్తున్నాం, చాలా అనుభవిస్తున్నామండి, మాతోనైతే సరిగ్గా ఏంటంటే కనుక ఏది కావట్లేదు, పని చేయాలంటే ఇంట్రెస్ట్ రావట్లేదు, మాకేందో తెలియకుండానే బద్ధకం వచ్చేస్తుంది, అసలు ఏంటంటే కనుక కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి, చాలా బాధపడుతున్నామండి, మా బాధని మేము ఎవరికి చెప్పుకోలేకపోతున్నామండి అనుకునే వారండి సింపుల్గా చేసుకోవలసిన పరిహారం ఏమీ లేదు. చిన్న అంగుళం ముక్క బెల్లం ముక్కని తీసుకోండి. బెల్లం తీపి పదార్థం, దైవానికి నివేదనీయ పదార్థం. బెల్లం చాలా చాలా శక్తివంతమైనదండి. ఇప్పుడు మీరేంటంటే కనుక నమ్ముతారో లేదో కానీ శాస్త్రాల్లో ఈ విధంగా అయితే ప్రస్తావన ఉందండి. మనము భగవంతుడికి ఏదైనా ప్రసాదం నైవేద్యం చేస్తే అది నివేదన అవుతుందో లేదో తెలియదు, కానీ బెల్లం అంటే నివేదన చేస్తే భగవంతుడు ఏంటంటే కనుక స్వీకరిస్తాడని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే చిన్న బెల్లం ముక్కని తీసుకుని మీకుండే కష్టాలు, భరించలేని బాధలు, సమస్యలు, దుఃఖాలు, దరిద్రాలని చెప్పుకోండి. చెప్పుకొని బెల్లం ముక్కని తీసుకెళ్లి రావి చెట్టు మొదట్లో పెట్టండి. ఇది శనివారం మిగతా వారాల్లో ఎప్పుడు చేసినా తీసుకెళ్లి ఆ రావి చెట్టు దగ్గర ఈ బెల్లాన్ని పడేయండి. ఇలా పడేస్తే మీరు ఎన్ని భరించలేని కష్టాలను అనుభవిస్తున్నారో, బాధలు అనుభవిస్తున్నారో అవన్నీ కూడా పోవటానికైతే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. కావాలంటే చేసుకోండి, మీకు అర్థమైపోతుంది, తెలిసిపోతుంది. ఇక ఈ 3 రోజులు కూడా బాగానే ఉంటుంది, బాగానే కలిసి వస్తుంది. మీరు కూడా ఏంటంటే కనుక చక్కటి ఫలితాలను పొందుతారు. మీ జీవితంలో ఉండే కొన్ని కష్టాలను దూరం చేసుకుంటారు. సకాలంలో డబ్బు చేతికి అందుతుంది కాబట్టి ఏంటంటే ధనానికి కొంచెం ఇబ్బంది అయితే ఉండదు. ఆ తర్వాత ఏంటంటే కనుక మీకు అంటే తెలిసిన వాళ్ళ అంటే ఇంటికి భోజనానికి వెళ్ళటం కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్ ఇలాంటి వాటిలో పాల్గొనటం కానీ జరుగుతుంది. ఇంట్లో కూడా కొన్ని శుభకార్యాలు జరగటం అనేది అంటే మనం చూడగలుగుతాము. ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళు ఏంటంటే కనుక కొంచెం గట్టిగా ప్రయత్నించండి. మీకేంటంటే ఈ 2025లో కొంచెం ఏంటంటే కనుక ఉద్యోగానికి కొంచెం ఇబ్బంది ఉంటుందండి. ఇలా ఈ చివరి వరకు ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ తర్వాత మీరు గట్టిగా ప్రయత్నిస్తే ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక చెప్పాలంటే ఇక్కడ అందరికీ కూడా అన్ని రంగాల వారికి కూడా బాగానే ఉంటుంది, బాగానే కలిసి వస్తుంది. అంతగా బాగుందని చెప్పట్లేదు, అంత చెడుగా ఉందని చెప్పట్లేదండి, మధ్య రకంగా అయితే ఉంటుందన్నమాట. ఎక్కువసేపు ఏంటంటే కనుక తులారాశి వారండి, మీరు ఆంజనేయ స్వామిని కానీ, వెంకటేశ్వర స్వామిని కానీ, శివాయని కానీ ఇలా పూజిస్తూ ఉండండి. ఎంత ఎక్కువగా పూజలు చేసుకుంటే, ఎంత ఎక్కువగా అంటే చిన్న చిన్న దాన ధర్మాలు చేయాలి. మన స్తోమతకు తగ్గట్టు మనం దానం చేయాలి, ధర్మం చేయాలి, కానీ మన స్తోమతకు మించి మనం ఎప్పుడు కూడా చేయకూడదనమాట. శనివారం బాగానే ఉంటుంది, ఆదివారం కూడా బాగానే ఉంటుంది. ఆదివారం ఏంటంటే కనుక సరదాగా సమయం అనేది గడిచిపోతుంది. అలానే కాకుండా కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం కానీ, బంధువుల ఇంటికి వెళ్ళటం కానీ, ఇలా ఫ్రెండ్స్తో అంటే కలిసి బయటికి వెళ్ళటం, భోజనం చేయటం ఇదంతా కూడా చేస్తూ ఉంటారు. పిల్లలతో కూడా సమయాన్ని కేటాయిస్తారు, పిల్లలతో సమయం అనేది గడుపుతారు. ఆదివారం కూడా బాగానే ఉంటుందండి, ఇబ్బందులు లేవు. ఇంకా అనంతరం సోమవారం కూడా బాగానే కలిసి వస్తుంది. సోమవారం ఏంటంటే కనుక సమయం సరిపోదండి. నిజం చెప్పాలంటే కనుక ఉదయం నుంచి లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటారండి. ఏం చేశామనేది పక్కన పెడితే ఈ రోజు ఎలా గడిచిపోయిందనే దాంట్లో అయోమయ పరిస్థితులు పడిపోతారనమాట. అంత బిజీగా ఉంటారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ 3 రోజులైతే బాగానే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయము. ఇంకా మీకుండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే కనుక రాత్రి సమయాలలో సరిగ్గా నిద్ర పట్టదు. పడుకుంటే ఏంటంటే కనుక నిద్ర రాదు. తెలియని ఏదో ఆలోచన మమ్మల్ని ఇబ్బంది పెడుతుందండి, బాధ పెడుతుందండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, పని చేస్తున్నాం కానీ ఎలా పని చేస్తున్నామో మాకే అర్థం కావట్లేదని అని ఇబ్బంది పడుతున్నారు కదా.
ఇదంతా కూడా నిజం చెప్పాలంటే ఇలా నరదిష్టి వల్ల బాధపడుతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు కదండి. నరదిష్టి అని ఎక్కువగా ఉందని బాధపడేవారు, నరదిష్టి నుంచి బయటపడాలనుకునేవారు మీరేంటంటే ఆదివారం కానీ శనివారం కానీ మీ ఇష్టానికి తగ్గట్టుగా ఒక కొబ్బరికాయని తీసుకోండి. మనకి 20 రూపాయలు 15 రూపాయలు పెడితే కొబ్బరికాయ వస్తుంది కదా, తెచ్చుకుని దానిపైన స్వస్తి గుర్తు వేసుకుని ఆ కొబ్బరికాయని ఏంటంటే కనుక బయటికి వెళ్ళండి. వేప చెట్టు మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి, మిగతా చెట్ల దగ్గరికి వెళ్ళకండి. ఇదేంటంటే కనుక మీకుండే నరదిష్టిని తొలగించడానికి, నరదిష్టిని పగలగొట్టడానికి, నరదిష్టి నుంచి మిమ్మల్ని బయటపడేయటానికి, నరదిష్టి అనేది లేకుండా ఉండటానికి, మీ ఎదుగుదల చక్కగా ఉండటానికి, ఎదుగుదలలో ఇబ్బందులు అనేవి లేకుండా రాకుండా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. అందుకే ఇలా కొంచెం జనావాస తక్కువగా ఉండే ప్రదేశాలు, దగ్గరలో ఉండే వృక్షాలు ఉంటాయి కదా, ఇవేంటంటే కనుక చెప్పాలంటే ఈ వృక్షాలు మనకు కొంచెం మేలునే చేస్తాయండి. అలానే మంచి ఫలితాలను కూడా ఇస్తాయన్నమాట. అందుకే ఆ వృక్షాల దగ్గరికి వెళ్ళి ఈ కొబ్బరికాయని తీసుకొని తల చుట్టూ కనీసం 21 సార్లు తిప్పుకోండి. ఇలా తిప్పేసిన తర్వాత ఆ కొబ్బరికాయని ఏంటంటే కనుక ఆ చెట్టు దగ్గర కొట్టండి. పగల కొడితే అదేంటంటే కనుక పచ్చలు పచ్చలు అయిపోవాలండి. ఇలా అలా అయిపోవాలి. అలా కొట్టండి. అలా కొట్టేసి ఏంటంటే కనుక ఈ రోజుతో మా నరదిష్టి మొత్తం పగిలిపోవాలి. నరదిష్టి ఉండకూడదు, చెడు దిష్టి ఉండకూడదు, చెడు కన్ను మా మీద పడకూడదు అనేసి సంకల్పం చెప్పుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఇలా శనివారం చేసుకుంటే మంచి జరుగుతుంది, ఆదివారం చేసుకున్నా ఇంకా మంచి జరుగుతుంది. ఈ 2 రోజుల్లో మాత్రమే చెయ్యండి, మిగతా రోజుల్లో చేసుకున్న పెద్దగా ఫలితాలు అయితే రావండి. అందుకే ఈ 2 రోజుల్లో ఏంటంటే కనుక చేసేసి ఫలితం అనేది పొందండి. చక్కటి రిజల్ట్ని అయితే మీరు చూస్తారు. చూసి ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారండి. ఇది మాత్రం తప్పక చేసుకోండి. ఎంతో కొంత నరదిష్టి నుంచి అయితే బయటపడే అవకాశం ఉంటుంది. మీరు తిన్నారా తినలేదా పక్కన పెడితే మంది ఏడుపు మాత్రం విపరీతంగా మీ మీద ఉంటుంది. చాలామంది కూడా చెప్పాలంటే నిజానికి మీరు ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారు, ఎలా బ్రతుకుతున్నారు అన్నట్టుగా ఏంటంటే కొంతమంది మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇంకా బయటి వాళ్ళు ఏం కాదండి, మన వాళ్ళు కూడా అలాగే ఏంటంటే కనుక మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. మనం బాగా బ్రతికినా కష్టమే, అంటే ఏడ్చినా కష్టమే, ఏదైనా చేసినా కష్టమే అనమాట. ఇలా ఏంటంటే కొంచెం ఇప్పుడు చెప్పాలంటే ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం ఒకరు బాగా బతికితే చూడలేని లోకం కదండి. కాబట్టి ఏంటంటే కనుక మనంతలో మనం ఉండాలి. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రాణ స్నేహితులైనా సరేనండి, ఈ తులారాశి వారు ఏంటంటే కనుక మీ పర్సనల్ విషయాలను అయితే షేర్ చేసుకోకండి. పర్సనల్ విషయాలను షేర్ చేసుకోవటం వల్ల ఏంటంటే ఇబ్బందికరంగా ఉంటుందండి మీ లైఫ్. ఇబ్బందుల్లో పడిపోతారు, బాధల్లో పడిపోతారు, ఇబ్బందుల్లో పడిపోయి చాలా వరకు కూడా నరకాలను అనుభవిస్తారండి, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే కనుక ఈ ఇద్దరి వ్యక్తులతో అండి మీరు ఈ 3 రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళ వల్ల మీకు ఇబ్బంది వస్తుంది, బాధ వస్తుంది, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. తెలియకుండానే ఏంటంటే కనుక మైండ్ అనేది కొంచెం ఏంటంటే కనుక పాడైపోతుందండి. వీళ్ళతోనే ఏంటంటే కనుక ఈ 3 రోజులు కొంచెం గడబిడ ఇబ్బందిగా ఉండబోతుందండి. వీళ్ళతో గొడవలు కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి చూసుకోండి, కొంచెం జాగ్రత్త పడండి. ఏంటంటే కనుక మీరు చూసుకుంటే ఇక్కడ ఆర్ లెటర్ అండి, అంటే మాది కూడా ఏంటంటే కనుక ఆరే కదండి లెటర్ అంటే కనుక మీకు సంబంధించింది కాదు, మీకు తెలిసిన వాళ్ళల్లో మీ రాశికి తగ్గట్టుగానే ఇంకొకళ్ళండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. వీళ్ళు మీకు భద్ర శత్రువులు అని చెప్పొచ్చు. అంటే మీ ముందు ఒకటి నటిస్తారు, మీ వెనక ఇంకొకటి చేస్తారు. ఈ ఆర్ లెటర్ అనేతో కొంచెం వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి ఎం లెటర్. ఈ ఎం లెటరు are letter అనే వ్యక్తితో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వీళ్ళు మీ స్నేహితులు కూడా కావచ్చు, కానీ ఏది చెప్పకండి, వాళ్ళని కొంచెం దూరం పెట్టండి. వాళ్ళు మీ మీద లేనిపోనివి చెప్పి మిమ్మల్ని నలుగురిలో నవ్వుల పాలు చేసి మీ ఏడుపుకు వాళ్ళు కారణం అవ్వాలనుకుంటున్నారు. అలానే కాకుండా మీరు ఏడుస్తుంటే, మీరు బాధపడుతుంటే చూడాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి వాళ్ళని దూరం పెడితే మంచిది. వాళ్ళని దూరం పెట్టడం వల్ల ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయండి, బాగుంటుంది. 3 రోజులు కూడా మరీ బాగుందని మనం చెప్పట్లేదు, అలానే మరీ చండాలంగా ఉందని కూడా చెప్పట్లేదు. మధ్య రకంగా ఉంటుంది, బాగానే ఉంటుంది, పర్వాలేదు. రోజులు గడిచిపోతాయి, ఎలాగో అలా ముందుకు వెళ్ళగలుగుతారు, అనుకున్న పనులు జరుగుతాయి, అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉంటుంది. కాకపోతే ఇద్దరు వ్యక్తుల వల్ల కొంచెం బాధ అనేది కలుగుతుంది, ఇబ్బంది అనేది కలుగుతుంది. కాబట్టి ఇద్దరిని దూరం పెడితే ఇంకా బాగుండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ ఇద్దరిని మాత్రం మీరు అసలు ఎప్పుడు జన్మలో నమ్మకండి. ఈ ఇద్దరి వల్ల మీ లైఫ్ అంతా కూడా ఇప్పటికే చాలా వరకు కూడా ఇబ్బందుల పాలైంది. మళ్ళీ ఏంటంటే కనుక ఇబ్బందులు పడేసుకోకండి. ఆ ఇద్దరిని అయితే అవాయిడ్ చేయండి. ఆ ఇద్దరితో ఎక్కువగా మాట్లాడటం కానీ, క్లోజ్గా ఉండటం కానీ, అలానే కాకుండా వాళ్ళు ఏదైనా అడిగితే మీ పర్సనల్ విషయాలు చెప్పటం కానీ ఇలాంటివి అయితే చెప్పకండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. మనం ఏంటంటే కనుక మన వాళ్ళు అనుకుని కలుపుకొని పోతామా, వాళ్ళు మాత్రం ఏంటంటే కనుక మనం శత్రువులాగా చూస్తూ ఉంటారు. అందుకే ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలోనే పెట్టండి, ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. హెల్ప్ చేయండి. హెల్ప్ చేసే తత్వం అనేది మీలో చాలా ఎక్కువగా ఉంటుందండి. ఏదైనా మాట ఇస్తే ఆ మాట మీద ఉంటారు, ఏదైనా అంటే చెప్తే అది చేస్తారండి ఖచ్చితంగా ఈ తులారాశి వారు. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుక అదే ఏంటంటే కనుక ఆసరాగా తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఇంకొకలాగా ప్రవర్తించే వాళ్ళు మీ చుట్టూదా చాలామంది ఉన్నారనమాట. అందుకే వాళ్ళతో వాళ్ళు ప్రవర్తించిన విధంగానే మీరు కూడా వాళ్ళతో ప్రవర్తించండి. వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకు తగ్గట్టుగా మీరు అలా చేస్తూ ఉండండి. అయ్యో పాపం పోనీలే అనుకుంటారు, కానీ పోనీ అనుకున్నప్పుడల్లా కూడా మీకు పాపం చుట్టుకుంటూ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే ఏంటంటే కనుక మీరు ఇలా కొంచెం జాగ్రత్తగా ఉండండి, అందరితో ఉండండి క్లోజ్గా, కాకపోతే ఎంత ఉండాలో అంతలే ఉంటే మీకే మంచిది.